ఇప్పటి వరకు ఇటువంటి ముఖ్యమంత్రులు మీకు బెస్ట్ సీఎం అంటే ఎవరు చెప్తారు? మీకు
బెస్ట్ సీఎం అంటూ నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఎస్పెషల్లీ మేము కూటమిలో ఉన్నాం కాబట్టి మాట్లాడట్లేదు. ఆంధ్రప్రదేశ్ విడిపడిన తర్వాత ఏర్పాటైనటువంటి నలుగురు ముఖ్యమంత్రుల్లో బెటర్ వన్గా నేను సిబిఎన్ గారిని ఇప్పటివరకు చూశాను. ఇక మీదట వచ్చే వాళ్ళలో ఎవరుంటారు ఏంటనేది తెలియదు. అంటే ఈయన మార్క్ని బీట్ చేసి ఇంకా అభివృద్ధి చేయగలిగే స్థాయిలో ఎవరైనా ఉంటారా లేదా అన్నది మనం భవిష్యత్తు చెప్పాలి. ఇప్పటివరకు నాకు ఊహ తెలిసిన తర్వాత నేను చూసినటువంటి ముఖ్యమంత్రులు అయితే సిబిఎన్ గారు బెటర్ సీఎంగా ఉన్నారు.
మేడం, ఇప్పటి వరకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ సీఎం చేయాలనేదే మెయిన్ ఎజెండా. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ సీఎం అవుతారంటారు?
పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి అన్నటువంటి ఎజెండాతో మేము పనిచేసాము. రానున్న రోజుల్లో కూడా మాలో ఆ ఆశలు ఆశయాలు అలాగే ఉన్నాయి, దాని గురించి పనిచేస్తాము. ఆయన అంతకన్నా బెటర్ పొజిషన్కి వెళ్తే ఇంకా సంతోషమే. ఆ పొజిషన్ కోసం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాం 100%.
మేడం, సింగిల్ లైన్ చెప్పాలంటే సిబిఎన్ అంటే ఏం చెప్తారు?
ఒక టెక్నికల్ ఇన్స్టిట్యూట్, సామాన్యుడి వాయిస్, మనీ I mean జలగనే లిచ్, డబ్బు డబ్బు అధికారమే కావాలి, వేరే ఇంకేం అవసరం లేదు.
పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి,
దీనికోసం తల్లిని వదిలేస్తాడు, చెల్లిని వదిలేస్తాడు, బాబాయిని చంపేస్తాడు, ఇలా ఏమేం చేసేస్తాడు. డబ్బు పవర్ ఈ రెండే ముఖ్యం.
నారా లోకేష్ గారు.
తండ్రికి తగ్గ తనయుడు.
జనసేన పార్టీ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున తన అన్న నాగబాబు గారిని ఏ రకంగా వారసత్వ రాజకీయాలు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ వారసుడు అండి.
కుటుంబ సభ్యులు కదండి ఇద్దరు, ఒక తల్లి పుట్టినటువంటి వ్యక్తులు కదా, అన్నదమ్ములు కదా, అది వారసత్వం కాదంటారా?
కుటుంబ నేను ఒకటి అడుగుతాను చెప్పండి, నాగబాబు గారు ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి గారి లాగా గెలుపు అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను వచ్చిన పదవులు తీసుకున్నట్లుగా నాగబాబు గారు ఏమైనా కూటమి అధికారంలోకి వచ్చాక పదవుల్లోకి వచ్చాడా, పార్టీలోకి వచ్చాడా?
అంటే వారసత్వ రాజకీయాల్ని ప్రోత్సహించమన్నారు. వారసత్వ
వారసత్వం రాజకీయాలు అంటే దాని అర్థం ఏంటి అంటే పార్టీ నిర్మాణంలో కానివ్వండి, ప్రజల కష్టాల్లో కానివ్వండి, పార్టీ ఎదుగుదలలో కానివ్వండి, పార్టీ గెలుపులో కానివ్వండి, ఏ విధమైనటువంటి ప్రాధాన్యత చూపించకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వారసత్వం ఉంది అన్న ఒకే ఒక కారణం చూపించి పదవులు తీసుకునే వాళ్ళ గురించి రాజకీయ వారసత్వం అని మాట్లాడతాం సహజంగా ఎవరైనా సరే. కానీ నాగబాబు గారు అలా లేరే. నాగబాబు గారు పార్టీ నిర్మాణం నుంచి పార్టీలోనే ఉన్నారు. ప్రతి ప్రజా సమస్య మీద ఆయన ఏదో ఒక చోట పోరాడుతూనే ఉన్నారు. ప్రతి పార్టీ కార్యకర్త బాధని వింటూ ప్రతి చోట పార్టీ నిర్మాణం కోసం కృషి చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఆయనకి పదవి ఇచ్చారంటే 100% ఆ పదవికి ఆయన అర్హుడు. కేవలం పవన్ కళ్యాణ్ గారు సోదరుడు అవ్వడమే కనుక ఆయన చేసినట్టు దురదృష్టం అయితే దానికి ఎవరు బాధ్యులు? ఆయన
భవిష్యత్తులో చిరంజీవి గారిని కూడా రాజ్యసభ పంపించే అవకాశం ఉందని చెప్పి కూడా కొంత ప్రచారం నడుస్తుంది.
ముమ్మాటికి ఆయన సేవా తత్పరత ఉన్నటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది. బీసీ బిడ్డలకి, ఎస్సీ బిడ్డలకి వీళ్ళందరికీ మంచి జరుగుతుంది.
ఆయన పార్టీ చిరంజీవి గారు జనసేన పార్టీ చేసింది లేదు కదా, ఇప్పుడు వరకు స్టిల్ అయిన కాంగ్రెస్ పార్టీలో నాయకుడు.
అసలు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది రాజకీయాల పట్ల, సమాజం పట్ల బాధ్యత నేర్చుకుందే. గతంలో ప్రజారాజ్యంలో సామాజిక సేవ లక్ష్యం అని చెప్పేసి ఒక యువరాజ్యానికి అధ్యక్షులుగా ఉండి చిరంజీవి గారి నుంచి ఈ వ్యవస్థ ఎలా ఉంది, ఎలా మనం మార్చాలి అని నేర్చుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారు.
ప్రజారాజ్యాన్ని ఇవ్వమంటే అప్పట్లో చిరంజీవి గారు అప్పుడున్న మురికి రాజకీయాలకు భయపడిపోయి ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమిస్తే, ఆ పార్టీని కూడా తీసేస్తే, తర్వాత జనసేన పెట్టుకొని రాజకీయంగా ప్రజల కోసం నిలబడి పోరాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఆయన? 100% ఎంతో కొంత చిరంజీవి గారి నుంచి నేర్చుకున్న విషయం ఇది. 100 మంది బీసీలకి టికెట్లు ఇచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఇవాళ ఎవరిచ్చారంతా బీసీలకి ఎస్సీలకి అంత ప్రాధాన్యత ఎవరిచ్చారు అసలు? డబ్బులు లేని వాళ్ళకి రాజకీయాలు ఎవరిచ్చారు?
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎస్సీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి చెప్పారు 2019 ఎన్నికల్లో.
ఎప్పుడండి? మన చేతుల్లో మన ఇస్తర్లో నిండా అన్నం ఉన్నప్పుడు అంతా మన రెడ్డి సామాజిక వర్గం మన బెనామీ రెడ్లు తిని చివరిలో ఎంగిలి మీద ఇస్తరా మిగిలిన తర్వాత ఇదిగో మీరు తలా ఒక ముక్క చించుకొని తలా ఒక మెతుకు ఏరుకోండి అని చెప్పేసి 2019 నుంచి 2024 వరకు ఓన్లీ రెడ్లు మాత్రమే పెత్తనం చేసి, అందులో కూడా వైసీపీ బినామీ రెడ్లు మాత్రమే, అందరూ కాదు, మళ్ళీ వాళ్ళలో కూడా పాపం ఎలాంటి లబ్ధి పొందనటువంటి రెడ్డి సామాజిక వర్గం కోకొల్లలు ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక నేరాల్లోనూ ఆయన కేసుల్లోనూ ఆయన ఒక మాఫియాల్లోనూ సహకరించిన రెడ్లకు మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఉండి 5 ఏళ్లు పాలన వాళ్ళ కోసమే చేసి సలహాదారులుగా అంతా వాళ్లే ఉండి అన్ని పదవులు ఉన్నతుల్లోనూ వాళ్లే ఉండి 2024 ఇంక ఓడిపోతాం అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా వచ్చిన తర్వాత 2024లో బీసీలకి మైనారిటీలకి ఎస్సీలకి టికెట్లు ఇచ్చాడు.
అంటే ఎస్సీ 2019 ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఎస్సీ బీసీ ఎస్టీలు కూడా ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు కదా, డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు పుష్ప శ్రీవాణి.
ఏం చేసుకోనండి? ఏమిచ్చారండి? ఏం చేసుకోనండి? నాలుగు గీసుకోనా?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అదే పరిస్థితి.
పవన్ కళ్యాణ్ గారు అలా చేయట్లేదే పాలన అంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి రైట్స్ స్టేట్ మీద కమాండింగ్ కానివ్వండి, సొసైటీ కోసం పోరాటంలో కానివ్వండి, గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల్లో కానివ్వండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు కనిపిస్తున్నాడు, వినిపిస్తున్నాడు, ఆయన చేసే పనులన్నింటినీ సాధిస్తున్నాడు. బట్ గతంలో పుష్ప శ్రీవాణి గారు ఏం చేశారండి? ఎక్కడున్నారండి అసలు? చిన్న పనిలో అయినా సరే పుష్ప శ్రీవాణి గారికి మనం ఉప ముఖ్యమంత్రి ఇచ్చాము, ఈవిడికి ఈ ప్రయారిటీ ఇవ్వాలి, ఈ సామాజిక వర్గాన్ని ఇలా ముందుకు తీసుకురావాలి.
గిరిజన శాఖ మంత్రి కూడా చేశారు ఆవిడ.
ఏం చేశారండి గిరిజనులకి?
గిరిజన శాఖ మంత్రి, ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొచ్చారు.
ఏం చేశారు గిరిజనులకి? ఎక్కడ కంప్లీట్ అయిందా? దానివల్ల ఎంతమందికి అక్కడ జీవనోపాధి లభించింది? ఎంతమంది అప్పర్ లిఫ్టింగ్కి వెళ్ళిపోయారు? అంటే తెస్తే సరిపోద్దా? తెచ్చిందని కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదా? ప్రతి చోట శిలా ఫలకాలు వేసాడు, ఫలకాలు ఉన్నాయి, వేసిన ప్రాజెక్టులు వేయండి. ప్రతి చోట చేసిన తప్పేంటి అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఓటమికి కారణం ఇది కూడా ఒకటి. పదవులు అయితే ఇచ్చాడు, కేవలం నీ కులానికి నేను ఒక పదవి ఇస్తున్నాను అన్నాడు. పదవి రెడ్డి తీసుకున్నా, ఇంకొక చౌదరి తీసుకున్నా, ఇంకొక ఎస్సీ తీసుకున్నా, ఇంకొక బీసీ తీసుకున్నా, పదవి తీసుకున్న వాళ్ళు ఏదో అటో ఇటో సంపాదించుకుంటారు తప్ప నువ్వు ఆ సామాజిక వర్గానికి చేసింది ఏంటి? ఫస్ట్ పదవి ఇచ్చిన వాడికి నువ్వు పవర్ ఇస్తే కదా, పవర్ లేని పదవులు ఏం చేసుకోవాలి? పవర్ లేకుండా వాళ్ళ సామాజిక వర్గానికి ఏం చేస్తారు?
అంటే పేరుకే పదవులు అంటారు అవి అని వచ్చింది.
100% జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగింది అదే. ఏదన్నా వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి రిజర్వేషన్ పరంగా టికెట్ ఇచ్చి గెలిచినటువంటి వ్యక్తులకు కూడా ఇతను బినామీ రెడ్డిలను అక్కడ కాపలా కుక్కల కింద పెట్టాడు కొంతమందిని, చాలా మందిని గడ్డివాని దగ్గర కుక్కలాగా.
ఎస్సీ ఎస్టీ ఎస్టీ నాయకులు ఉన్న ప్రతి చోట అండి,
ప్రతి చోట ఉందండి ఇదే పంచాయతీ. ఏ నియోజకవర్గంలో అయితే మంత్రులైనా సరే ఒక్కళ్ళండి టకటక మీరు హోమ్ మినిస్టర్ల పేర్లు చెప్పండి.
మంత్రులు కూడా, హోంమంత్రి ఇద్దరు ఎస్ఐలు చేశారు. సుచరిత, వనిత
రెండో వాళ్ళు ఎన్ని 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 ప్రెస్ మీట్లు పెట్టారండి వీళ్ళు రాష్ట్రంలో?
ఇన్ని ప్రెస్ మీట్లు సందర్భాన్ని బట్టి పెట్టారండి.
ఎవరు పెడితే ఎవరు చెప్పి ఏం మాట్లాడారండి వచ్చి?
అంటే ఏం మాట్లాడారంటే సందర్భం, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అంటే ఏం మాట్లాడతారండి?
హోమ్ మినిస్టర్ సుచరిత పెట్టింది రెండే రెండు ప్రెస్ మీట్లు ఆవిడ 2.5 సంవత్సరాల కాలంలో. మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి.
అంటే 2.5 ఏళ్ళ రెండు ప్రెస్ మీట్లే
రెండే ప్రెస్ మీట్లు పెట్టారు, మీరు గూగుల్ చేసుకోండి కావాలంటే. ఫస్ట్ వాళ్ళ శాఖకు సంబంధించి తానేటి వనిత రెండే రెండు ప్రెస్ మీట్లు పెట్టింది. రెండే రెండు ప్రెస్ మీట్లు. మీరు కావాలని నేను అబద్ధం చెప్తున్నానంటే మీరు గూగుల్ చేసుకోండి. వాళ్ళ శాఖకు సంబంధించి రెండే రెండు ప్రెస్ మీట్లు పెట్టారు, రెండే రెండు సందర్భాల్లో మాట్లాడారు. రెండు సందర్భాల్లో కూడా మాట్లాడిన మాటలు సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ మాత్రమే మాట్లాడారు. మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి, నేను అబద్ధం చెప్పాను నిజం చెప్పాను మీకు తెలిసిపోయింది. మూడోది, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మినిస్టరీని ఏ రోజు వాళ్ళు ఒక పవర్గా ఎప్పుడు ఫీల్ అవ్వాలి. తాడేపల్లి ప్యాలెస్ నుంచి పేపర్ వెళ్తేనే వాళ్ళు నోరు తెరవాలి, లేదంటే లేదు. కనీసం ఒక కానిస్టేబుల్ పోస్టింగ్ కూడా వాళ్ళు ఇష్ట ప్రకారం మార్చలేకపోయారు, వేయలేకపోయారు, ఒక్కళ్ళు కూడా ఒక జాబ్ ఇవ్వలేకపోయారు. అట్లాంటి పోస్ట్ ఉంటే అంత ఊడితే అంత.
అంటే హోంమంత్రి.